ఫోటో తీయండి, పేపర్లో వేస్తుంది.
లోపల పోనిచ్చలేరు, లోపల పోనిచ్చలేరు.
బయటనే చెప్తారట, ఇప్పుడు దాకా తెలియదు. మ్యాటర్ రాసి పంపిరు నాకు ఒకసారి, దాన్ని పెట్టమని చెప్తాం. చలో.
తరఫున మా మిత్రులు, మా పార్టీ శ్రేణులు అందరూ కష్టపడి నన్ను గెలిపించారు. అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తమ్ముడు, అది మనం వేసినామంటేనే నెగ్గుడు.
దాన్ని తీసినా పర్లేదు.
తీయన్న అదే నాకు
ఇక్కడ
ఫోన్ చేస్తున్నా నేను.
రికౌంటింగ్ పెట్టారు.
ఫోర్త్ది.
ఇప్పుడు గీత 10th పెట్టారు కదా మీరు ఇక్కడ రికౌంటింగ్.
10th పెట్టారు కదా.
పెట్టిరు.
రికౌంటింగ్ పెట్టారు.
10th పెట్టిరు, రికౌంటింగ్ పెట్టి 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 తీసేసారు.
పెట్టిరు సార్.
ఇప్పుడు ఆమె గెలిచిన తర్వాత డిక్లేర్ చేసినాక మళ్ళీ అది చేసారు రికౌంటింగ్.
10వ డివిజన్ది ఆల్రెడీ గీత డిక్లేర్ చేసిన తర్వాత మళ్ళీ రికౌంటింగ్ చేసి మిగతా ఎవరికి ఎవరో ఇంకో క్యాండిడేట్ గెలిచిందంటే అది చేసి, ఇప్పుడు వినయ్ది కూడా ఏది ఫోర్త్ వార్డుది ఆల్రెడీ రికౌంటింగ్ చేయమంటే ఎందుకు చేయరు?
గీత డిక్లేర్డ్ మీరు.
అయిపోయింది, క్లోజ్ అయిపోయింది సార్.
అరే ఎట్లయితే సార్, ఎట్లయితే క్యాండిడేట్స్ అందరూ మరి ఎట్లయితే మీరు క్లోజ్ అయింది అంటే ఆబ్జెక్షన్ చేస్తారా వ్యక్తి?
ఆబ్జెక్షన్ అప్పుడే చేస్తారు.
అరే అప్పుడంటే అరే అందరికి తెలివి ఉంటుంది సార్.
టైంలో చేయాలి సార్.
సార్ అందరికి
సార్, ఇప్పుడు కౌంటింగ్
సార్ ఒక నిమిషం సార్, క్యాండిడేట్ సిగ్నేచర్ పెట్టాలి కదా. ఒక నిమిషం, క్యాండిడేట్ అయితే సిగ్నేచర్ పెట్టాలా వద్దా? యాజ్ పర్ మీ నామ్స్ ప్రకారమే, మీ కోఆపరేటివ్ చట్టం ప్రకారం క్యాండిడేట్ సిగ్నేచర్ పెట్టినా వద్దా? అక్కడ ఉన్న వాళ్ళంతా పెట్టిన తర్వాత కదా మీరు క్లోజ్ చేసేది. మరి అటువంటిప్పుడు ఇప్పుడు క్యాండిడేట్ ఏం చెప్తాడు? నాకు 4 ఓట్లు మేము ఆల్రెడీ తేడా వచ్చి మాకు రికౌంటింగ్ అని చెప్పి క్యాండిడేట్ అన్నాడు. అన్నప్పుడు మీరు దాన్ని ఒబే చేస్తారా చేయరా?
ఇప్పుడు తీసుకొని చెప్పాను, అది క్లోజ్ అయిపోయినాక చెప్పాడు సార్.
క్లోజ్ అయిపోయింది సార్, క్యాండిడేట్ సిగ్నేచర్ పెట్టండి, మీరు ఎట్లా క్లోజ్ చేస్తారు? అరే ఎట్లా సార్, ఏ విధంగా మీరు ఆల్రెడీ ఒక క్యాండిడేట్ ఉన్నాడు కదా, క్యాండిడేట్ సిగ్నేచర్ పెట్టండి, మీరు క్లోజ్ ఎట్లా చేస్తారు?
సార్ అప్పుడే ఆబ్జెక్షన్ ఉంటే ఎప్పుడైనా అప్పుడే చెప్పాలి సార్. అది
చెప్పారండి, మీరు వినిపించుకోకపోతే ఎట్లా?
ఎవరు చెప్పారు?
ఇది క్యాండిడేట్ కదా, ఈయననే క్యాండిడేట్.
వినయ్ చెప్పాను, చెప్పి మాట్లాడండి. నోరు లేదా?
చెప్పినావా?
పాపం పిల్లల్ని పట్టుకొని.
చెప్పినావా? నేను పిల్లగాని పట్టుకొని కాదు సార్ చెప్పాను. అప్పుడే ఆబ్జెక్షన్ చెప్తే అప్పుడే కౌంటింగ్
చెప్పిండట, నేను బయటకు వస్తాను అంతే.
లేదు సార్, అప్పుడే కౌంటింగ్ రీకౌంటింగ్ చేయమంటే అప్పుడే చేపిస్తాం సార్. ఇప్పుడు మాకేం సంబంధం లేదు కదా.
సార్ సార్ ప్లీజ్ రిక్వెస్ట్, మేము మిమ్మల్ని కోరేది ఒకటే, మీ దాని ప్రకారమే, మీ నామ్స్ ప్రకారమే క్యాండిడేట్ సిగ్నేచర్ పెట్టండి, మీరు క్లోజ్ చేయరాదు.
సార్ సార్ ఒకటి ఆబ్జెక్షన్ చెప్పేది ఉంటే
మీరు ఎట్లా క్లోజ్ చేస్తారు? మేము ఒకటే, అరే ఇవన్నీ కాదు సార్, నలుగురు క్యాండిడేట్లు మీ ఒక డివిజన్లో పోటీ చేస్తున్నారు. నలుగురు క్యాండిడేట్లు అక్కడ ఉన్నప్పుడు నలుగురు క్యాండిడేట్లు సిగ్నేచర్ చేస్తేనే కదా మీరు సీజ్ చేసి ఓకేసి పక్కకు పెట్టేది. దాంట్లో మీ ఇష్ట ప్రకారం ఇద్దరు క్యాండిడేట్లతో సిగ్నేచర్ పెట్టి క్లోజ్ చేసుకొని అది చేస్తే ఎట్లా? ఆబ్జెక్షన్ చెప్తున్నాడు కదా క్యాండిడేట్, మీరు రికౌంట్ చేయమని.
సార్ అప్పుడే అప్పుడే చేయాలి కదా సార్, క్లోజ్ చేసేటప్పుడే చేయాలి కదా.
ఎవరు గెలిచానా కూడా ఇంతవరకు సిగ్నేచర్ పెట్టలేదు అక్కడ. ఇంకేం కావాలి మీకు? గెలిచానా కూడా సంతకం పెట్టలేదట. చూపించండి ఒకసారి, ఫోర్త్ డివిజన్ చూపెట్టండి సార్. ఒకవేళ మీకు సిగ్నేచర్ పెట్టి ఓకే అనుకుంటే మీ పై ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
పక్షపాతం చూపెట్టకండి.
మీరు ఇక్కడ దయచేసి మీరు ఎన్నికలు ఎన్నికల్లాగా ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించండి.
సార్ ప్రజాస్వామ్య
ఈ డిక్టేటర్షిప్ చేయకండి ప్లీజ్. ప్రజాస్వామ్యబద్ధంగా అడుగుతున్నాం, మాకు అది ఆల్రెడీ హక్కు.
ఇంకా ఇంకా ఇక్కడ వాసన పోతలేదు సత్యడా.
దయచేసి మేము చెప్తున్నాం మీకు రికౌంటింగ్ ఏమని చెప్తున్నప్పుడు చేయాలి కదా.
ఆటోమేటిక్
సరే, రికౌంటింగ్ అనేది టైమ్ ఆఫ్ కౌంటింగ్ అప్పుడు రికౌంటింగ్ రిక్వెస్ట్ చేస్తారు, మేము చేస్తాం సార్.
మీరు లేదు సార్, ఒకటే మీకు క్యాండిడేట్ గెలిచిన క్యాండిడేట్ సిగ్నేచర్ పెట్టిండా దాని మీద తీయండి.
ఎవరికైనా చేస్తాం.
ఇప్పుడు పెడితే మేము వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి. నలుగురు క్యాండిడేట్లు అక్కడ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? ముగ్గురు క్యాండిడేట్ సిగ్నేచర్ ఉన్నాయా చూడండి. మీరు వాళ్ళ సిగ్నేచర్ తీసుకొని క్లోజ్ చేయాలి కదా. చూపెట్టండి సార్. మీ ఇష్ట ప్రకారం చేసుకుంటా పోతే ఎట్లా? దయచేసి మేము రిక్వెస్ట్ మేము అడుగుతున్నాం సార్, రికౌంట్ మీకు ఒక్కరిగా మా గురించి కాదు, ఎవరైనా గెలవని, ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా గెలవని, మాకు అభ్యంతరం లేదు.
ఇప్పుడు మేము అడిగేది మీకు రీజనబుల్ అడుగుతున్నాం కదా. మీకు ఇప్పుడు సంతకాలు పెట్టినా అడిగినాం అంతే, పెట్టలేదని మీకు మోమాట పడుతున్నారు మీరు, దానికి జవాబు లేదు మీరా?
మీరే చెప్తున్నారు కదా సార్.
మాట్లాడడం ఏం లేదు సార్.
మరి చూడండి, తీయండి.
అప్పుడు ఎంత టైం ఆఫ్ కౌంటింగ్ మన రికౌంటింగ్ అడిగినాక చేస్తారు సార్.
అది ఓకే సార్, ఇప్పుడు సంతకాలు పెట్టినా అని అడుగుతారు, గెలిచిన వాడు సంతకాలు పెట్టి
అది క్లోజ్ అయిపోయింది అది. వాళ్ళు ఎందుకంటే అక్కడే ముందే చూసుకుంటారు కాబట్టి ఏమైనా డౌట్ వస్తే అప్పుడే వెరిఫికేషన్ చేపిస్తాం.
చేపిస్తారు అంతే కదా.
అంతే సార్.
మిగతా డివిజన్ల లేదు సార్, మిగతా డివిజన్లల్లా ఈ గెలిచినాక తర్వాత మళ్ళీ ఓ పారాల మీద ఏమైనా సంతకాలు తీసుకున్నారా?
లేదు సార్, ఎక్కడ కూడా తీసుకో
గది మాకు క్లారిటీ కావాలి.
నడు నడు, నువ్వు సంతకం పెట్టినావా గెలిచినాక?
మీరు ఇప్పుడు ఏమన్నారు?
ఉండదు.
ఎట్లుండదు?
విన్నింగ్ డిక్లరేషన్ ఇస్తారన్నా.
గెలిచినాక సంతకాలు సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు ఇస్తారు.
లేదు, ఆయన కూడా చూడండి, తీసుకొచ్చి రెండు ఫారంలు అయితే లేవు కదా, ఇంకేముంటుంది?
తీసుకురండి చేసిన.
ఒకటే ఫామ్ మీద పెడతాం కదా.
నేను చేసేదాకా నేను బయట కూడా పోనీలేదు సార్. నేను లాస్ట్ కంప్లీట్ అయినాక సైన్ చేసి బయటకు వచ్చిన.
నేను ఎంత డివిజన్
వచ్చినప్పుడు పెట్టినా, పోయేటప్పుడు కౌంటింగ్ అయిపోయిన తర్వాత క్లోజ్
మూడు మూడు. రామకృష్ణ గారు, రామకృష్ణ గారు,
పోయేటప్పుడు విన్నింగ్ డిక్లరేషన్ ఇచ్చిన.
సార్
మీరు అన్ని ఒక దగ్గర చూడండి.
గెలిచిన డిక్లేర్, గెలిచిన డిక్లరేషన్.
ఒకటి చేస్తారు సార్, మాకు ఎవరు పరిచయం లేదు మాకు, ఏం ఉండదు మాకు.
సారే అన్న ఏమంటుండే ఎరికేనా, గెలిచినాక తర్వాత క్యాండిడేట్ సంతకాలు గెలిచిన మంది తీసుకున్నారా లేకపోతే మొత్తం మంది తీసుకున్నారా అని అడుగుతారు. క్లారిటీ ఇవ్వండి దాని.
ఇప్పుడు 10th recounting చేసారు కదా, 10th
ఎంబడి నేను ఏం ఎరికేనా అన్న ఇక్కడ ఏదైతే
వాళ్ళ నామ్స్ ప్రకారం మీకు ఏది ఉంటే అది చేయండి సార్. ఇది ఇచ్చేయమని తీసుకోండి.
అది పెట్టమన్నది 2 సార్లు సంతకాలు తీసుకుని వీళ్ళు 2 సార్లు సంతకాలు తీసుకోవాలి. ఒకరికొకరు రూల్స్ ఒకరికొకరు రూల్స్ ఉండదు కదా, అందరికి సమానం.
సార్ మీరు యాజ్ పర్ డెమోక్రసీ ప్రజాస్వామ్యబద్ధంగా మీరు చేయండి. మీరు కౌంటింగ్ కూడా మేము రావాల్సిన అవసరం లేదు, మీరే కూర్చొని లోపల చేయండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ న్యాయబద్ధంగా చేయండి.
మళ్ళా చెప్పి ఉంచారు కదా.
ఒకటి అయిపోయినాక అందరూ లేచి వెళ్ళిపోతా ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు అట్లా ఇట్లానే ఫస్ట్ అందరికీ తీసుకున్నారు, అన్నిట్లలో ఫస్ట్ తీసుకున్నారు. అట్లా అయిపోయినాక వెళ్ళిపోతారు కదా, ఆగమాగం కదా అని అట్లా తీసుకున్నారు.
సార్ మేము చాలాసేపు ఉన్నాం కానీ వినయ్ వెళ్ళిపోయాడు, ముందే వెళ్ళిపోయాడు కాదా సార్? ఫస్టే
మాకేమి మీరు ఎవరు ఏందనేది మాకేం తెలియదు. మేము ట్రాన్స్పరెంట్ మీకు ఇద్దరు మీరు ఇద్దరే ఉన్నారు, ప్రతిదీ మీకు చూపించి దాంట్లో వేసినాము.
అట్లాగా సార్.
ఉండాలి, ఆడనే ఉండాలి. ఆహా, అంత చేసిర్రా? తీసుకుంటారు. సిల్ చేసేటప్పుడు మళ్ళీ చేసేటప్పుడు తీసుకుంటారు, తీసుకుంటారు. ఇప్పుడు సిల్ చేయకుండా మీరు వేస్తున్నారంటే అందులో 10 కలిపి వేస్తున్నారు నేను అంటా. 2 గంటల తర్వాత ఎట్లా అంటారు మీరు చెప్పండి? ఇప్పుడు 2-3 గంటలు అవుతుంది. అయిపోయినాక తర్వాత మీరు సిల్ చేయలేదు, బాగా అర్థం చేసుకోండి.
2 గంటలకే ఓటింగ్.
ఇప్పుడు నేను సిల్లు ఉందా లేదా, క్యాండిడేట్ ఎవరు, సంతకాలు చేసింది ఎవరు, వాళ్ళ సూచి మీరు ఓపెన్ చేయమంటున్నాను నేను అనేది. ఇప్పుడు ఏజెంట్లు ఉన్నారు కదా సార్, ఏజెంట్లు ఉన్న వాళ్ళు సంతకాలు తీసుకొని ఉంటే ఆ సంతకాలు చూపించి కరెక్ట్ మేము పెట్టినాయి అంటే సిల్ చేసి చేయండి. రూల్స్ అంతే. మేము డైరెక్ట్ మీకు చెప్పగలుగుతాం, కంప్లీట్ చేయగలుగుతాం. ఈ 2 గంటలల్లా ఒక 10 అదే సేమ్ పాలన వాళ్ళు వేసి ఉండవచ్చు. అదే దానికి ఆస్కారం ఉందా లేదా? 100 లేదు. మీరు కౌంటింగ్ అయిపోయింది సార్, అవి ఎవరు ఎట్లుంటుందో తెలియదు. అయిపోయినాక సిల్ చేయాలా లేదా? సిల్ కంపల్సరీ చేయాలి, సంతకాలు తీసుకోవాలి ముగ్గురి.
చేతి కూడా వేయచ్చు కదా లోపల.
జనరల్గా రెగ్యులర్గా ఏం చేస్తామంటే
అది చెప్పాలి కదా.
లేదు, ఓకే సార్.
కవర్లో కోఆపరేటివ్ సిస్టంలో ఏముంటుందంటే అయిపోయిన తర్వాత బాక్స్ ఎంటీ బాక్స్ చేసేస్తాము.
రైట్.
పోలైన బ్యాలెట్ పేపర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఒక కవర్లో వేస్తాం.
రైట్.
సో ఆ కవరు అంత అందరి సమక్షంలోనే ఉన్నది.
రైట్, ఓకే.
అది ఇప్పుడు మళ్ళీ రీకౌంట్ చేస్తాం.
రైట్, ఓకే.
దయచేసి.
మేము ఎట్లా చేయాలి ఇప్పుడు? ఇప్పుడు మా క్యాండిడేట్ రీకౌంటింగ్ పెట్టిర్రు, బాగా అర్థం చేసుకో. రీకౌంటింగ్ కావాలని అడిగినాం. ఆ బాక్సు, దాని బాక్సు ఉండి ఆ క్యాండిడేట్లను చూపించి, ఇగో మీరు పెట్టిన బాక్సు మీకు మేము రీకౌంటింగ్ చేస్తున్నాం అని చెప్పి చూపించండి. ఎట్లా చూపిస్తారు?
కట్టి పెట్టాలి అంతే సార్ అది.
అది ఏంటి ఒకసారి చూపించండి.
4 గంటలు అయింది. అది అట్టే కట్టి పెట్టలే ఉంది, సీల్ లేదు.
బాక్స్లో పెట్టి సీల్ చేయలేదు, సీల్ చేయలేదు.
సీల్ లేదు. వాళ్ళు కట్టి పెట్టిండ్రు.
సీరియల్ నెంబర్ ఒక్కొక్క నెంబర్ పోతుంది. ఒకరు ఇట్లా రాను. అనురు ఇట్లా. రైట్.
చక్రపాణి గారు.
రైట్, ఇక్కడ, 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 ఇక్కడ.
చక్రపాణి నడు, లే.